స్వాగతం కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న నాలుగు నల్ల చట్టాలను వెనక్కి తీసుకొని యథార్థంగా పాత రాజ్యాంగ పరిధిలోని చట్టాలను అమలు చేయాలని అన్నారు తెలంగాణ కార్మిక సంఘాల సమైఖ్య అత్తర్లో పట్టణంలోని పురవీధులలో ఎర్ర జెండాలతో శ్లోకాలు ఇస్తూ ర్యాలీ నిర్వహించారు భారత బంధును ఉద్దేశించి జిల్లా ప్రధాన కార్యదర్శి డాక్టర్ పి యాదగిరి చిన్న చితకొండ పట్టణంలోని మెయిన్ బస్ స్టాండ్ కూడా నేడో మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలు ఎప్పుడైనా సరే కార్మికుల రైతుల తరపున ఉంటూ వారి సంక్షేమం కోసం ప్రణాళికలు రూపొందించే విధంగా ఉండాలి కేంద్రంలో ఉన్న భాజపా సర్కారు కార్పొరేట్ కంపెనీలకు మేలు చేసే విధంగా నల్ల చట్టాలను అమలు చేయాలని భావిస్తుందన్నారు దేశంలో ఉన్న పారిశ్రామిక రంగం పైన ప్రభావం చూపే పరిస్థితి ఉన్నందున కేంద్ర ప్రభుత్వం వెంటనే వాటిని వెనక్కి తీసుకుని కార్మికులకు ఇల్లు వారి పిల్లలకు నాణ్యమైన విద్యను స్కాలర్షిప్ మంజూరు చేయాలని వారు డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో బాపు నరసింహం విక్షపతి నాగరాజు రాజు దయాకర్ మొకిలన్న నాగులు తదితరులు పాల్గొన్నారు बीड़ेश्त इहे الے پیڑ کارن کلا پيلاں لتو سکالرشپ ليوالے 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 زندہ باد ایف پی یو زندہ باد زندہ باد زندہ باد दिल लाले कार्मिक लाइक के तवर दिल लाले, वर दिल लाले, दिल लाले, दिल लाले कार्मिक लाइक के तवर दिल लाले, वर दिल लाले, वर दिल लाले, जिंदा बहुत ये क्यों, जिंदा बहार, जिंदा बहार, जिंदा बहुत ये क्यों, जिंदा बहार, जिंदा बहार,

బంధు అన్నీ కలుపుకొని ఈరోజు జరుగుతూ ఉంది ఈ బంధు జరపడానికి కారణం ఏంటంటే నల్ల చట్టాలు కేంద్ర ప్రభుత్వం నల్ల చట్టాలు తేవడమే దీనికి నిదర్శనము ఒక మనిషి గతంలో ఎనిమిది గంటల పని చేస్తే ఇప్పుడు ఉన్న అదే కార్మికుడు పదహారు గంటలు పన్నెండు గంటల పని చేయాల్సి వస్తుంది కాబట్టి బీడి కార్మికులకు సంబంధించి గతంలో ఇండ్లు వచ్చేవి వాళ్ళ పిల్లలు చదువుతూ ఉంటే వాళ్ళ స్కాలర్షిప్ వచ్చేది ఇప్పుడు కూడా దాదాపుగా ఎక్కడ కూడా ఆ బీడీ కార్మికుల ఇండ్లు కానీ అట్లాగే బీడి కార్మికులకు పిల్లలకు స్కాలర్షిప్ కూడా రావడం లేదు ఇవన్నీ మొత్తం అవన్నీ అప్లై చేయాలంటే దాదాపు ఒక ఆఫీసర్ కదా ఎట్లా ఫైలు అప్లై చేయాల్సి ఉంటుందో ఆ అప్లై చేయాల్సి ఉంటుంది కాబట్టి అది కరెక్ట్ చేయకపోవడం వల్ల ఇప్పుడున్న పరిస్థితుల్లో బీడి కార్మికులకు వచ్చే స్కాలర్షిప్ కానీ అట్లాగే వాళ్ళకి ఇళ్ళు కానీ ఈ ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వంలో అందరినీ దాక్షగా మిగిలిపోయింది ఒక కార్మికుల చట్టాన్ని ఒక రైతుల చట్టాన్ని ఆ రైతులకు గిట్టుబాటు లేదు అయితే అట్లాగే రైతుల చట్టాన్ని కానీ కార్మికుల చట్టాన్ని కానీ తుంగల తొక్కిన ఈ ప్రభుత్వము ఇది కరెక్ట్ కాదని ఈరోజు భారతదేశంలో ఉన్న కార్మిక సంఘాలన్నీ కూడా అట్లాగే రైతులు కూడా ఈ బందుకు అందరు సహకరించి బంద్ చేస్తూ ఉన్నారు వాళ్ళు పాల్గొంటూ ఉన్నారు కాబట్టి ప్రభుత్వము ఇలా ఏవైతే తెచ్చిన నల్ల చట్టాలు ఉన్నావో వాటిని వెనికికి తీసుకొని ప్రస్తుతము ఇంతకుముందు ఉన్న చట్టాలను అమలు చేయాల్సిందిగా కోరుతూ ఉన్నాను అట్లాగే ఈ ప్రభుత్వం చేస్తున్న పనికి మనుషులు మనుషులుగా బతికే పరిస్థితి లేదు అందరు బానిసలుగా మారే పరిస్థితి ఉంది ఎందుకంటే ఒక మనిషి బతకడానికి పరిశ్రమలు అవసరం కానీ ఆ పరిశ్రమలు మనిషిని బతి లేకుండా వాతావరణ కాలుష్య కారకం తీసుకురావడం కరెక్ట్ కాదు ఈ భారతదేశంలో ఈ తెలంగాణలో దాదాపుగా పదిహేను విత్తనాల కంపెనీ చేస్తుంది ఆ దా వాటి వల్ల భారతదేశంలో కానీ ఈ తెలంగాణలో కానీ ఆ విత్తనాల కంపెనీ ఎక్కడైతే ఉంటుందో దానికి సంబంధించి కూడా వాతావరణము భూమి నీరు అన్ని కాలుష్యము అయ్యి మనుషులు ప్రస్తుతానికి బతుకుతారు కానీ భవిష్యత్తులో బతికే పరిస్థితి లేకుండా పోతుంది అట్లాగే ఈ ప్రభుత్వం చేసే తెచ్చే చట్టాలన్నీ కూడా వెనికి తీసుకొని ప్రజల్ని కాపాడాల్సిందిగా కోరుతా ఉన్నాం